ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర బస్సు ప్రమాదం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆర్టీసీ బస్సులో మంటలు చెలరేగి ఇంజన్ పూర్తిగా దగ్ధమైపోయిన ఘటన మెహదీపట్నంలో జరిగింది. డిపో మేనేజర్ కృష్ణమూర్తి గారు తెలిపిన వివరాల ప్రకారం చూస్తున్నట్లయితే మెహదీపట్నం డిపోకి చెందినటువంటి TS 07 UC 0279 bus మంగళవారం నాడు ఉదయం మొయినాబాద్ నుంచి మెహదీపట్నం డిపోకి అయితే వస్తుంది. ఈ క్రమంలో మెహదీపట్నంలోని పిల్లర్ నెంబర్ 9 వద్ద ఉన్న చివరి బస్ స్టాప్లో ప్రయాణికులను అయితే దింపేశారు. అనంతరం బస్సును మళ్లీ తిరిగి స్టార్ట్ చేసేందుకు డ్రైవర్ ప్రయత్నించగా స్టార్ట్ కాకపోవడంతో డ్రైవర్ దాని ఇంజిన్ భాగంలో రిపేర్ చేసేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలోనే ఒక్కసారిగా మంటలు చెలరేగి ముందు భాగంలో 3 సీట్ల వరుసల వరకు కూడా పూర్తిగా దగ్ధమైపోయింది. అదృష్టవశాత్తు బస్సులో ప్రయాణికులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందంటున్నారు. ఎందుకంటే ఆ 9వ నెంబర్ పిల్లర్ అనేది లాస్ట్ స్టాప్ కాబట్టి ప్రయాణికులు అందరూ కూడా దిగిపోవడం జరిగింది. ఏమాత్రం ప్రయాణికులు ఎదురు ఎక్కువగా లేడీస్, పిల్లలు అలాంటి వాళ్ళు అయితే కూర్చో ఉంటారు. ఒక్కసారిగా మంటలు చెలరేగి ముందు భాగంలో 3 వరుసల సీట్ల వరకు కూడా దగ్ధమైపోయిందంటే అర్థం చేసుకోవచ్చు. బస్సులో ప్రయాణికులు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనతో కొద్దిసేపు ట్రాఫిక్ అంతరాయం కూడా ఏర్పడడం జరిగింది.